తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
మొదటి దెబ్బకే పాకిస్తాన్ కుప్పకూలిపోయింది. మొదటి దెబ్బకే భారత్ తిరగబడ్డ మొదటి దెబ్బకే పాకిస్తాన్ రక్షణ వ్యవస్థంతా సర్వనాశనమైపోయింది. ఎప్పుడైతే పాకిస్తాన్ కశ్మీర్ సహా కశ్మీర్, రాజస్థాన్, పంజాబ్ల పైన దొంగ దెబ్బకు ప్రయత్నించిందో అప్పుడే భారత్ కోలుకోలేని దెబ్బ కొట్టింది పాకిస్తాన్ని. రాత్రి పాకిస్తాన్లోని తొమ్మిది ప్రధాన నగరాలపైన దాడికి తెగబడింది భారత వైమానిక దళం. ముఖ్యంగా పాకిస్తాన్ గగనతల రక్షణ వ్యవస్థని నాశనం చేసింది భారత వైమానిక దళం. దా లాహోర్ తహా సహా తొమ్మిది రాష్ట్రాల్లో తొమ్మిది నగరాల్లో ఈ అటాక్ జరిగాయి. తొమ్మిది నగరాల్లో అక్కడ ఉన్న రక్షణ వ్యవస్థలు మొత్తం నాశనమయ్యాయి. ఒకసారి చూద్దాం. లాహోర్ సహా రాత్రి భారత వైమానిక దళం, భారత డ్రోన్ వ్యవస్థ పాకిస్తాన్లో ఏ ఏ నగరాల్లో దాడి చేసింది ఒకసారి చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. పెషావర్, ఇస్లామాబాద్, లాహోర్, ముల్తాన్, బహవల్పూర్, హైదరాబాద్, పాకిస్తాన్ హైదరాబాద్ పైన కూడా రాత్రి దాడి జరిగింది. అట్లాగే కరాచీ పైన. ఈ తొమ్మిది నగరాల పైన రాత్రి భారత వ్యూహాత్మకంగా భారత సైన్యం దాడులకు తెగబడింది. మీరు విజువల్స్లో చూస్తున్నారు, ఒక మూడు రకాల డ్రోన్లని, క్షిపణులని రాత్రి భారత సైన్యం వినియోగించింది. అందులో రుద్రం, ఇది దేశీయంగా తయారైన, మీరు స్క్రీన్లో కనిపిస్తున్న ఒక విజువల్ చూడొచ్చు, రుద్రం త్రీ అని మీకు కనిపిస్తుంది. రుద్రం ఈ క్షిపణి రా నిన్న లాహోర్లో ఉన్న ఎయిర్ బేస్ వ్యవస్థని సర్వనాశనం చేయడానికి ఈ క్షిపణిని వాడారు. At the same time Russia నుంచి దిగుమతి చేసుకున్న కేహెచ్ థర్టీ వన్ పి, మీరు ఇంకో బాక్స్ బాక్స్లో చూడొచ్చు, రష్యా నుంచి దిగు దిగుమతి చేసుకున్న ఇది బాక్స్లో చూస్తున్న విజువల్లో చూడొచ్చు. ఇది కేహెచ్ థర్టీ వన్ పి, ఇది రష్యా నుంచి దిగుమతి చేసుకున్న క్షిపణి. ఈ క్షిపణిని కూడా రాత్రి లా పాకిస్తాన్ పైన తొమ్మిది నగరాల్లో పాకిస్తాన్ గగనతల రక్షణ వ్యవస్థని నాశనం చేయడానికి వినియోగించినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఇకపోతే తిరుగులేని దెబ్బ కొట్టింది మాత్రం రష్యా, మనం is Israel నుంచి దిగుమతి చేసుకున్న హరోజ్ కామికా డ్రోన్లు. హరోజ్ కామికా డ్రోన్లు మొట్టమొదట పాకిస్తాన్ వెన్నులో వణుకు పుట్టించింది. సాధారణంగా మన క్షిపణులు కానీ రక్షణ అంటే వైమానిక దాడులు చేసినప్పుడు లేకపోతే మే మిసైల్ దాడులు చేసినప్పుడు పాకిస్తాన్ కూడా వాటిని ఎయిర్లోనే పేల్చేయడానికి ఒక రాడార్ వ్యవస్థను ఏర్పాటు చేస్తుంది. రాడార్ ఏం చేస్తుందంటే ఏదైతే శత్రుదేశం నుంచి క్షిపణులు వస్తాయో దాన్ని గుర్తించి యాక్టివేట్ అయ్యి దానిపైన బాంబులు వేస్తుంది, అంటే గాల్లోనే కాల్చేస్తుంది. అటువంటి రాడార్ వ్యవస్థల్ని చాలా తెలివిగా ధ్వంసం చేసింది భారత సైన్యం. మామూలుగా కాదు, పాకిస్తాన్కి ఏదైతే రాడార్ వ్యవస్థ గగనతలంలో అంటే ఆకాశంలో రక్షణ వ్యవస్థగా ఉంటుందో ఆ రక్షణ వ్యవస్థని పూర్తిగా నాశనం చేసింది. ఇలా పూర్తిగా నాశనం చేయడంలో కీలకంగా పనిచేసింది ఏంటంటే హరోజ్ కామికా డ్రోన్లు. ఇప్పుడు మీ స్క్రీన్లో కనిపిస్తున్న ఈ ఈ విజువలే ఇది హరోజ్ కామికా డ్రోన్లు. ఇది ఇజ్రాయెల్ నుంచి దిగుమతి చేసుకుంది భారత్. ఈ హరోజ్ కామికా డ్రోన్లు ఆకాశంలో పక్షుల్లా విహరిస్తాయన్నమాట. పక్షుల్లా విహరించి ఆ ఏదైతే టార్గెట్ ఉంటుందో సడన్గా ఆ టార్గెట్ పైన అటాక్ చేస్తాయి. ఇవే హరోజ్ కామికా డ్రోన్స్ ప్రత్యేకత. ఈ డ్రోన్లను వినియోగించి రాత్రి పాకిస్తాన్లోని తొమ్మిది నగరాల్లో ధ్వంసం విధ్వంసం సృష్టించింది భారత సైన్యం. ఆ తొమ్మిది నగరాల పేర్లు ఇంతకుముందే నేను చదివాను. దీన్ని సాధారణంగా suppression of enemy air defence SEAD అంటారు. ఈ అటాక్కి suppression of enemy air defence అనే పేరు ఒకటి ఉంది. ఈ suppression of enemy air defence attack ద్వారా పాకిస్తాన్ గగనతల రక్షణ వ్యవస్థని నాశనం చేయడంతో భారత్ నుంచి వచ్చే వైమానిక దాడుల్ని పాకిస్తాన్ ఇంకా ఎదుర్కొనే పరిస్థితిలో ఉండదు. భారత్ నుంచి వేసే మిస్సైల్స్ని పాకిస్తాన్ ఎదుర్కొనే పరిస్థితి ఉండదు. తొమ్మిది నగరాల్లో టార్గెట్ చేసి భారతదేశం ఆ తొమ్మిది నగరాల్లో పాకిస్తాన్ ఏర్పాటు చేసుకున్న రక్షణ వ్యవస్థని దెబ్బ కొట్టడం వల్ల పాకిస్తాన్ పైన భారత్ మరికొంత వ్యూహాత్మకంగా ఉంది, మరికొంత ముందుకు వెళ్ళే అవకాశం ఉందని చెప్తుంది. నిజానికి పాకిస్తాన్ దగ్గర సొంత వ్యవస్థ ఏమీ లేదు, సొంత రక్షణ వ్యవస్థ ఏమీ లేదు. ఇది చైనా నుంచి దిగుమతి చేసుకున్న హెచ్క్యూ నైన్ వ్యవస్థ ఒకటి ఉంటుంది. ఈ హెచ్క్యూ నైన్ వ్యవస్థనే రాడార్ వ్యవస్థ ద్వారానే భారత మిసైల్స్ని కానీ వై విమానాలను కానీ లేకపోతే రాఫెల్ లాంటి యుద్ధ విమానాలు కానీ ఎదుర్కొనే ప్రయత్నం చేసింది. కానీ ఈ హెచ్క్యూ నైన్ వ్యవస్థ లాహోర్లో రాత్రి నాశనమైపోయింది. నిన్న ఉదయమే లాహోర్లో ఈ దాడి జరిగింది. ఈ హెచ్క్యూ నైన్ వ్యవస్థ పూర్తిగా దెబ్బతిన్నది. At the same time China నుంచి L L Y eighty eight defence వ్యవస్థను కూడా దిగుమతి చేసుకుంది. అంటే పాకిస్తాన్కి సొంతంగా సొంత డిఫెన్స్ వ్యవస్థ లేదు. పాకిస్తాన్కి పాకిస్తాన్ గగనతలాన్ని రక్షించేందుకు విదేశీ వ్యవస్థలపైనే ఆధారపడింది. ఆ రెండు విదేశీ వ్యవస్థల్ని సర్వనాశనం చేశాయి రాత్రి ఇజ్రాయెల్ నుంచి మనం దిగుమతి చేసుకున్న హరోజ్ కామికా డ్రోన్లు. హరోజ్ కామికా డ్రోన్లు చాలా వ్యూహాత్మకంగా ఉంటాయని చెప్తున్నారు. హరోజ్ కామికా డ్రోన్లను ప్రయోగించిన తర్వాత అవి ఆకాశంలోకి దూసుకెళ్తాయి, పక్షుల మాదిరిగా విహరిస్తాయి. పక్షుల మాదిరిగా విహరించిన తర్వాత టార్గెట్ సాధారణంగా రాడార్ నుంచి ఏదైనా ఒక వ్యవస్థ, ఒక రాకెట్ కావచ్చు, డ్రోన్ కావచ్చు, మన గగన వాళ్ళ గగనతలంలోకి ఎంటర్ అయిపోతే రాడార్ నుంచి ఒక సిగ్నల్ అందుతుంది. ఆ సిగ్నల్ దొరకగానే ఇవి అటాక్ చేస్తాయి అనమాట. ఆ సిగ్నల్ దొరకగానే వెళ్ళిపోయి ఆ వ్యవస్థని నాశనం చేస్తాయి. రాత్రి పాకిస్తాన్లో జరిగింది అదే. రాత్రంతా పాకిస్తాన్ నిద్రలో లేదు. రాత్రంతా పాకిస్తాన్ తీవ్రమైన భయంతో ఉంది. పాకిస్తాన్ సామాన్య ప్రజలు బతుకుతామా చనిపోతామనే భయంతో ఉన్నారు. పాకిస్తాన్ ప్రధాని ఏకంగా వెళ్ళి ఎక్కడో కలుగులో దాచుకున్నాడు. ఈ తొమ్మిది నగరాలపైన దాడులు చేయడంతో ఒక్కసారిగా వణుకులు వణుకుతో వణికిపోయింది పాకిస్తాన్. ఇటు తొమ్మిది నగరాలు పేలిపోవడం, కరాచీ పైన ఇక్కడ ఐఎన్ఎస్ విక్రాంత్ బ్రహ్మోస్ క్షిపణులతో కరాచీ ఓడరేవుని పేల్చేయడంతో ఒక్కసారిగా పాకిస్తాన్ తీవ్రమైన దెబ్బతిన్నది. నిజం చెప్పాలంటే మొదటి దెబ్బకే, భారత్ కొట్టిన మొదటి దెబ్బకే పాకిస్తాన్ బలహీన పడిపోయింది, పూర్తిగా బలహీన పడిపోయింది. పాకిస్తాన్ ఇప్పుడు ప్రతీకారంతో దాడులు చేయడం తప్ప వ్యూహాత్మకంగా దాడులు చేసే శక్తిని కోల్పోయింది పాకిస్తాన్. భారత రక్షణ వ్యవస్థ ఏ స్థాయిలో ఉందో ఈ దాడులతో అర్థమైపోయింది పాకిస్తాన్కి. భారత బలం ఎంత ఉందో పాకిస్తాన్కి అర్థమైపోయింది. అయినప్పటికీ కూడా పాకిస్తాన్ ఈరోజు తెల్లవారుజామున మళ్ళీ భారత్ భారత్ పైన క్షిపణి దాడులకు ప్రయత్నించింది, డ్రోన్ దాడులకు ప్రయత్నించింది, మోర్టార్లు మోర్టార్లతో దాడులు చేసే ప్రయత్నం చేస్తుంది. పాకిస్తాన్ చాలా స్పష్టంగా దొంగ దెబ్బ ఎలా కొడుతుందంటే సైనిక స్థావరాలపైన దాడులు చేయడానికి ప్రయత్నిస్తున్నాం, ప్రయత్నించే క్రమంలో సామాన్యుల ప్రాణాలు దెబ్బతీస్తుంది. మీరు విజువల్స్లో చూడొచ్చు, రాత్రి జరిగిన దాడి ఇది. కశ్మీర్ పైన జమ్మూలో ఈ విజువల్ ఒక వ్యక్తి మొబైల్లో రికార్డ్ చేశారు. ఇది డిఫెన్స్ విజువల్స్ జమ్మూలో చూడండి. ఒక్కసారి మన భారత రాడార్ వ్యవస్థ ఏ విధంగా ఎదురుదాడి చేస్తుందో మీకు దీపావళి పటాసుల్లా కనిపిస్తున్న ఈ వీడియో చిన్నది కాదు. పాకిస్తాన్ నుంచి ఏదైతే డ్రోన్స్ మన ఏరియాలో బాంబింగ్ చేయడానికి వచ్చాయి, ఆ డ్రోన్స్ని పసిగట్టి ముందే దాడి చేసేసాయి, వాటిని గాల్లోనే పేల్చేశాయి. ఒక్కసారిగా విజువల్స్ చూసి అక్కడ జనమంతా జై భారత్ అంటూ, ఒక్కసారిగా భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు. భారత సైన్యం, భారత ఆర్మీ శక్తి సామర్థ్యాల్ని పొగిడారు. భారత ఆర్మీ కానీ, భారత నేవీ కానీ, భారత ఎయిర్ ఫోర్స్ విభాగం కానీ, నిజంగా భారత ఎయిర్ ఫోర్స్ విభాగాన్ని ఎదుర్కొనే దమ్ము మొత్తం ప్రపంచంలో ఏ దేశానికి లేదని చెప్పొచ్చు. అది at the same time Bharat పైన దాడి చేస్తే తిప్పికొట్టే శక్తి భారత్కున్నంతగా ప్రపంచంలో ఏ దేశానికి లేదనే విషయం రాత్రి జమ్మూ కాశ్మీర్ అటాక్తో అర్థమైపోయింది. చిన్న చిన్న డ్రోన్లు, మిసైల్స్ వస్తేనే తిప్పికొట్టేసింది. అట్లాగే పాకిస్తాన్ సంబంధించిన మూడు యుద్ధ విమానాల్ని నేల కూర్చి పడేశాయి మన ఎస్ ఫోర్ ఫోర్ హండ్రెడ్ గగనతల రక్షణ వ్యవస్థ మామూలుగా కాదు. ఒక్కసారిగా రాత్రి జరిగిన సీన్ను గుర్తు చేసుకుంటే ఇంత భా ప్రతి భారతీయుడు దేశంలో గుండె మీద చేసుకొని హాయిగా సురక్షితంగా నిద్రపోవచ్చు. భారత రక్షణ వ్యవస్థ మనల్ని కంటికి రెప్పలా కాపాడుతుందనే విషయాన్ని మరోసారి రుజువు చేశాయి. పహల్గామ్ లాంటి దొంగ దెబ్బలు కొట్టడం, ఉగ్రవాదులను తీసుకొచ్చి దేశంలో విధ్వంసాలు సృష్టించడం తప్ప పాకిస్తాన్ ఏమీ పీకలేదని మరోసారి అర్థమైపోయింది. పాకిస్తాన్ కేవలం దొంగ దెబ్బ కొట్టడానికి తప్ప నేరుగా యుద్ధం చేసే శక్తి పాకిస్తాన్కి లేదని మరోసారి రుజువైంది. ఇప్పటికైతే పాకిస్తాన్ మీద జరిగిన దాడులతో పాకిస్తాన్ మొదటి దెబ్బకే, ఇండియా కొట్టిన మొదటి దెబ్బకే పాకిస్తాన్ బలహీనపడ్డట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. పాకిస్తాన్లో ఉన్న రక్షణ వ్యవస్థ గగనతల రక్షణ వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో, రాడార్ని రాడార్ వ్యవస్థలు ఉన్నాయో ఆ వ్యవస్థలన్నీ సర్వనాశనం అయిపోయాయి భారత డ్రోన్ల దెబ్బకి. At the same time Pakistan ఈ ప్రజలు వణికిపోతున్నారు. ప్రధాని కూడా అక్కడ కలుగులో అంటే బంకర్లో దాచుకొని ప్రాణాలు కాపాడుకునే ప్రయత్నం చేస్తారు. ప్రస్తుతానికి ఈ ఒక్క కేవలం ఎదురుదాడితోనే పాకిస్తాన్ బలహీనపడింది. మరి మీరేమనుకుంటున్నారు? పాకిస్తాన్ని సర్వనాశనం చేసే శక్తి భారత్కుందా? సర్వనాశనం అయిపోతుందా భారత్కి వెళ్ళుకుంటే? మీరేమనుకుంటున్నారో ఈ యుద్ధ వాతావరణం పైన ఈ వీడియో కింద కామెంట్ చేయండి. దయచేసి ఫేక్ వార్తల్ని కానీ ఫేక్ న్యూస్ని కానీ దయచేసి నమ్మొద్దు. యుద్ధ వాత వాతావరణ పరిస్థితుల్లో నిజమైన వార్తల్ని, నిజమైన సమాచారాన్ని మాత్రమే విశ్వసించాలి. అధికారులు చెప్పిన మాటల్ని మాత్రమే నమ్మాలి. దయచేసి ఈ విషయాన్ని పదే పదే చెప్పడానికి మేము ప్రయత్నిస్తున్నాం. పాకిస్తాన్ భారత్ పాకిస్తాన్ సరిహద్దులో ఉద్రిక్తతల నేపథ్యంలో మన దగ్గర కూడా ఎక్కడైనా ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. అందరూ జాగ్రత్తగా మేల్కొని ఉండాలని విజ్ఞప్తి చేస్తూ ఈ వీడియో పైన మీ కామెంట్స్ ఖచ్చితంగా చేయండి. మీ కామెంట్స్ బాగుంటే నేను మరో వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.